బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఇవాళ ఏపీలోని పలు జిల్లాలకు వర్ష సూచన ఉందని, మంగళవారం ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీఎస్డీఎంఏ వెల్లడించింది. కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వానలు పడే ఛాన్స్ ఉందన్నారు వాతావరణ శాఖ అధికారులు.
అటు వాయుగుండం ప్రభావంతో తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. భద్రాచలంలో అత్యధికంగా 22 డిగ్రీలు, ఆదిలాబాద్లో అత్యల్పంగా 9.2 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీత్వా తుఫాన్ ప్రభావంతో చెన్నైలో వానలు దంచికొడుతున్నాయి. నాన్ స్టాప్గా పడుతున్న భారీ వర్షాలతో చెన్నై అతలాకుతలమవుతోంది. నగరంలో పలు చోట్ల సబ్వేలను మూసివేశారు. ప్రధాన రహదారులపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. చెన్నై మహానగరంలో అత్యంత ప్రధానమైన రహదారి మౌంట్ రోడ్. నిత్యం లక్షలాది మంది ఈ రోడ్డు ద్వారా రాకపోకలు సాగిస్తుంటారు. వర్షం ధాటికి మౌంట్ రోడ్ పైకి భారీగా వరద నీరు చేరింది. ఇక ఆసియాలోని అతిపెద్ద vegetables and fruit market Koyambedu మార్కెట్ను మూసివేశారు. చెన్నైకి కిరీటం లాంటి మెరీనా బీచ్ కల తప్పి వెలవెలబోతోంది. సముద్రంలో అలల ఉధృతి ఎక్కువ అవడంతో బీచ్ను మూసివేశారు.